పాలకొల్లులో సినీ దర్శకులు దాసరి నారాయణరావు జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి మంత్రి నిమ్మల రామానాయుడు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగు చలనచిత్ర రంగంలో దర్శకునిగా, రచయితగా, నిర్మాతగా దాసరి తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారని తెలిపారు. దాసరి ఖ్యాతి AndhraPradesh కే కాకుండా ప్రపంచ స్థాయికి వెళ్ళిందన్నారు. దాసరి తీసిన సినిమాలు మంచి సందేశంతో పాటు సమాజాన్ని చైతన్యపరిచాయని ఆయన అన్నారు.
దాసరి నారాయణరావు గారికి, తెలుగు బిడ్డ దర్శకరత్న దాసరి నారాయణరావు గారికి జోహార్.
తెలుగు జాతి ముద్దు బిడ్డ దాసరి నారాయణరావు గారి జయంతి సందర్భంగా ఈరోజు పాలకొల్లు నందు మరి ఈవేళ దాసరి నారాయణరావు గారి అభిమానులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి ఘనంగా మరి ఆ యొక్క దాసరి నారాయణరావు గారి జయంతోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, మరి ఒక నిర్మాతగా, ఒక దర్శకుడిగా, ఒక రచయితగా మరి దాసరి నారాయణరావు గారి యొక్క ఖ్యాతి AndhraPradesh రాష్ట్రానికే కాదు, ప్రపంచం నలువైపులా కూడా చాటి చెప్పినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఏదైతే సినిమాలు ఉన్నాయో మరి వ్యాపారాత్మకంగా కూడా కాకుండా ఒక సందేశాత్మకంగా సినిమాలు కూడా తీసి, ఎందుకంటే ఈ సమాజానికి ఏదైనా ఒక మెసేజ్ ఇవ్వాలని అంటే అది మాటల రూపంలో కంటే కూడా ఒక సినీ రూపంలో, ఒక నాటక రూపంలో తెలియపరిస్తే ప్రజల్లో ఇమ్మీడియట్గా రిజిస్టర్ అవుతుంది. అటువంటి దృక్పథంతో ఆయన సినిమాలు కూడా ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాలతో ఈ యొక్క సమాజాన్ని మరి చైతన్యపరిచినటువంటి వ్యక్తి దాసరి నారాయణరావు గారు అనే విషయం కూడా ఈ సందర్భం గుర్తు చేసుకుంటూ, అటువంటి దాసరి నారాయణరావు గారి యొక్క కాంస్య విగ్రహం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆ రోజు రెండు వేల పంతొమ్మిది జనవరిలో ఆ రోజు మన పాలకొల్లులో గాంధీ బొమ్మల సెంటర్ దగ్గర ప్రతిష్ఠించబడడం జరిగింది. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఆ దాసరి నారాయణరావు గారి యొక్క ఖ్యాతి భావి తరాల వారికి, భవిష్యత్తు తరాల వారికి కూడా తెలియజేసేటువంటి విధంగా నిర్ణయం తీసుకుంటామని ఏదైతే గతంలో చెప్పామో దానికి అనుగుణంగా భవిష్యత్తులో కూడా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా.